Kammati telugu kathalu స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విశ్వామిత్ర ప్రయోగం. కథ మొదలు పెడదాం. పడక కుర్చీలో పడుకొని పీచుగడ్డం నిమురుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు సైంటిస్ట్ విశ్వామిత్ర. ఇంతవరకు చిన్న చిన్న ప్రయోగాలు ప్రయోగాలు దేశం కోసం చేసి చిరు అవార్డులను పొందినప్పటి నుండి ఇంకా ఎన్నో ప్రయోగాలు చేసి ప్రజలకు ప్రయోజనాలు చేకూర్చాలని సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్ర మహర్షిలా ఆలోచిస్తున్నాడు విశ్వామిత్ర. తన ఆలోచనలని భంగపరుస్తూ పక్కనే ఉన్న టేబుల్పై భార్య శంకరి వేడివేడిగా పొగలు చిమ్మే కాఫీ టపీమని పెట్టడంతో విశ్వామిత్ర బెదిరి ఆలోచనలు చెదిరి ఆవిరై తన మనసులో దీనికి వీళ్ళ అమ్మా నాన్నలు శంకరి అని కాదు భయంకరి అని పేరు పెట్టి ఉంటే బాగుండేది. ఎప్పుడూ రుసరుసలాడుతూ కోపం ప్రదర్శిస్తూ ఉంటుంది. అందుకు కారణం నేను ల్యాబ్లో కూర్చొని కప్పలతో, ఎలుకలతో, పాములతో ప్రయోగాలు చేస్తుంటానని, పై పైసా సంపాదన చేయలేని ఈ ప్రయోగాలు చేసి ఎవరిని ఉద్ధరించాలని, తన కొడుకు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఉండబట్టి వాడు డబ్బులు పంపడం వల్ల ఇల్లు గడుస్తోందని ఎప్పుడూ నా మీద కారాలు మిరియాలు పోపు దినుసులు అన్నీ కలిపి తన కోపంలో రంగరించి చూపిస్తుందన్నమాట. అది తన సతి వాలకం, తన గతి అయోమయం అనుకుంటూ ఆలోచనలో పడి విశ్వామిత్రకు మెదడులో తలుక్కున ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. ఈ కాలంలో పసిపిల్లలు మొదలు ముసలి వాళ్ళ వరకు సెల్ ఫోన్లో చూసుకుంటూ పరిసరాలు మర్చిపోయి వాటిలో లీనమైపోయి బంధాలు, అనుబంధాలు, బాంధవ్యాలు అన్నీ వదిలి పిచ్చోళ్ళలా ఫోన్ చూస్తూ నవ్వుకుంటూ మతిమరుపు రోగాలు, కళ్ళ జబ్బులు తెచ్చుకుంటున్నారు. దీనికోసం ఒక ఔషధం కనిపెట్టాలి. అది తాగితే ఎంతో కఠినాత్ముడైన దవడలు బియ బిగియబట్టుకొని నవ్వని వాడైనా, నవ్వురాని విలన్ లాంటి వారైనా, చివరికి తన భార్య అయినా నవ్వాల్సిందే. అయినా నవ్వు నానా రకాలు అని తెలియదేమో వీళ్ళకి. అమాయకపు నవ్వు, కోపాన్ని దాచుకునే నవ్వు, ఇబ్బందిగా నవ్వే నవ్వు, మాయలు చేసే నవ్వు, లో లోపలి నవ్వు, వ్యంగ్య నవ్వు, స్నేహపూరిత నవ్వు, ఉల్లాసపు నవ్వు, తొందరపాటు నవ్వు, అర్థం లేని నవ్వు, విసుగు పుట్టించే నవ్వు గల నవ్వే నవ్వు, చిరునవ్వు, అబ్బో ఇలాంటి ఎన్నో నవ్వులు ఉన్నాయని వీళ్ళందరికీ కళ్ళు తెరిపించే ఔషధం కాదు, నోరు ఇగిలించే ఔషధం కనుక్కోవాల్సిందే అనుకుంటూ చల్లారిపోయిన గోరువెచ్చని కాఫీ తాగి సర్రున ల్యాబ్లోకి పరిగెత్తాడు.
ప్రయోగం కోసం కొన్ని పుస్తకాలు ముందేసుకుని తిరిగేసి మాగేసి కాగితాలపై పెన్ను ముక్క అరిగిపోయేటట్లు ఏవో కెమికల్స్ రాసుకుని చివరికి ఒక నిర్ణయానికి వచ్చి నుదుటి మీద చెమటను చూపుడు వేలితో తీసి విసిరిగొట్టి, వావ్, దొరికింది అసలైంది లాఫింగ్ గ్యాస్. దీన్ని వాసన చూస్తే నవ్వుతారు. కాబట్టి దీన్ని ఉపయోగించి ఒక కొత్త ఔషధం తయారు చేస్తాను అని పూనుకొని రకరకాల ఔషధాలు రకరకాల ప్రయోగాలు చేసి చివరికి ఒక దివ్యమైన ఔషధం తయారు చేశాడు. ఆ దివ్యమైన ఔషధం ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి అనుకుంటూ ల్యాబ్లోని ఒక ఎలుకకు పిల్లర్తో డ్రాప్ నోట్లో వేశాడు. కొన్ని క్షణాల తర్వాత ఎలుక ఎగిరెగిరి పడుతూ పల్టీలు కొడుతూ తన భాషలో కిచ్ కిచ్ హాహాహా కిచ్ కిచ్ ఆహాహా అని నవ్వడం చూసి విశ్వామిత్ర ఆనందభరితుడై సినిమాల్లో ఏదైనా కనుగొన్న సైంటిస్ట్ సక్సెస్ అని గట్టిగా అరిచినట్లు అరవక గట్టిగా పగలబడి నవ్వాడు. వెంటనే మరో డ్రాప్ పక్కనే ఉన్న కప్ప నోట్లోకి వదలగా అది కొంతసేపటికి గంతులేస్తూ బెకా ఆహా బెక్ ఆహాహా అంటూ పల్టీలు కొట్టసాగింది. విశ్వామిత్ర ఆనందానికి అవధుల్లేవు. అసలు ఈ ఔషధం ఎంతకాలం పనిచేస్తుందో తెలుసుకోవాలి అని ఒక్కడే వేచి చూశాడు. ఒక గంట తర్వాత అవి మామూలు స్థితికి వచ్చాయి. హమ్మయ్య, ఈ ఔషధం మనిషిని రోజు ఒక గంట నవ్విస్తే చాలు, ఆరోగ్యంగా ఉంటాడు. నవ్వడానికి ఉపయోగపడే జైగోమి జైగోమేటికస్ కండరాలు బాగా పనిచేస్తాయి. ఈ తరానికి ఇది దివ్యమైన ఔషధం అని దీన్ని మనిషిపై ప్రయోగించాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ వీధిలోకి వచ్చాడు. దారిన పోయే ఒక కుక్క కనపడగా దానిపై ప్రయోగిస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన వచ్చి ఒక బ్రెడ్ ముక్క తెచ్చి దాన్ని చూపుతూ ల్యాబ్లోకి తీసుకెళ్ళి దాని నోట్లో ఒక బొట్టు ఔషధం వేసి ఇజ్జు ఇజ్జు అంటూ తినమ్మా అని నోటికందించాడు. అది కొంతసేపటికి గంతులేస్తూ రెండు కాళ్ళపై లేచి తల అటు ఇటు తిప్పుతూ భౌ భౌ హాహాహా భౌ భౌ ఆహాహా అంటూ పడిపడి దొర్లింది. విశ్వామిత్ర కుక్కకు కాపలా కాసి దాన్ని నవ్వు తగ్గి మామూలు స్థితి వచ్చే వరకు వేచి ఉండాలి అనుకుంటుండగా భోజనానికి తగలడండి, వచ్చి మొ మెక్కండి అని కోపంగా పిలిచిన శంకరిని చూసి లాభం లేదు, దీనికి ఒక డోస్ మందు ఇవ్వాల్సిందే అని అనుకుని ఆమె తాగే నీళ్ళ గ్లాసులో ఒక చుక్క కలిపాడు. శంకరి ఆ నీళ్లు తాగేసింది. ఇక వేరే చెప్పాలా?
ఆమె నవ్వులు, గంతులు, విన్యాసాలు, కేరింతలు, వింత విచిత్రపు చేష్టలు విశ్ విశ్వామిత్రకు కొంత ఆనందం, కొంత భయం కూడా వేసి అన్ని తలుపులు మూసి వచ్చాడు. అదే సమయానికి వీధి తలుపు చప్పుడైంది. మెల్లగా వెళ్ళి కొద్దిగా తలుపు తీసి తల తల బయటపెట్టి చూశాడు. ఒక అరడజను ఆడవాళ్ళు దేవుళ్ళు రాక్షసులు వేసుకునే నగలు లాంటివి వేసుకుని చెవులు తెగి పడతాయేమో అన్నట్లు మెడ వరకు వేలాడే హ్యాంగింగ్స్, చేతిలో తట్టల్లో పళ్ళు, పసుపు కుంకాలు పెట్టుకుని పేరంటాలు నిలబడి ఉన్నారు. విశ్వామిత్రకు ఏమీ అర్థం కాలేదు. అంతలో ఒక ఆమె, అన్నయ్య గారు తలుపు తీయండి, మీ ఆవిడని మేం చేసే వ్రతానికి పిలవాలి అంది. విశ్వామిత్ర ఆముదం తాగిన వాడిలా ముఖం పెట్టాడు. లోపల వింత నవ్వులు విన్న ఒక ఆవిడ, అన్నయ్య గారు శంకరి ఊరెళ్ళిందా? ఇంట్లో ఆమె లేదని తలుపులేసుకొని మందు కొడుతూ ఆ నవ్వులు వింటుంటే ఇంకేమైనా వగైరా వగైరా చేస్తున్నారేమో అన్న అనుమానం వస్తుంది అనగానే విశ్వామిత్ర వాళ్ళ మాటలకు నవ్వాలో ఏడవాలో బాధపడాలో అర్థం కాక తలుపు తీసి లోపలికి రమ్మని ఆహ్వానించాడు. వాళ్ళు శంకరి చేస్తున్న విశ్వాస విచిత్ర నవ్వు నవ్వుల కేలి వి విలాసాలు చూసి భయపడి దీనికి పిచ్చి పట్టిందేమో, ఇక్కడే ఉంటే మనల్ని ఏం చేస్తుందో అని తెచ్చిన పేరంటాల సామాగ్రిని అక్కడే పడేసి పారిపోయారు. శంకరికి మామూలు స్థితి వచ్చే వరకు అక్కడే ఉన్న కుర్చీల మంచాల వెనుక దాక్కొని, అమ్మో నా మందు ఇంత పని చేస్తుందనుకోలేదు, ఇంతకీ ఇది వికటించిందా లేక వి వికటాట్టహాసం చేయిస్తుందా అనుకున్నాడు ఒంటికి పట్టిన చెమటతో విశ్వామిత్ర. గొంతు తడారిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి హడావిడిగా ల్యాబ్లో గ్లాస్లోని ఒక చుక్క మిగిలిన ఔషధం నీళ్లు అనుకుని తాగేశాడు. ప్రయోగం కాదు, కానీ తన యోగం మారిపోయింది. గంటసేపు వీరంగం చేసిన విశ్వామిత్ర మామూలు స్థితికొచ్చి కలం కాగితం తీసుకున్నాడు. ఆనందం సంతోషం మందులతో కాదు, మనసుతో పొందాలి. దాన్ని మనమే ఏర్పరచుకొని దానికి సంబంధించిన మార్గం మనమే వేసుకోవాలి అని రాసి భార్యని చూడటానికి గదిలోకి వెళ్ళాడు విశ్వామిత్ర. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.